వాడికి డ్యూటీ లేకపోవడం కాదు కానీ నా ప్రాణానికి వచ్చి పడింది. ఇంటికున్న కరెంటు తీగలన్నీ పీకి పోగులు పెడుతున్నాడు. ఇదిగో అవతల నా చీటీ పార్కు టైం అవుతుంది, తొందరగా దిగుతావా లేదా?
అబ్బా, గుండెలేంటి కలుక్కుమంటుంది. అలా అల్లరి చేస్తున్నా నాకు చిరాకు ఉంటది. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
రైలు ఇంజన్కి చక్రాలు బిగిస్తున్నావు, అవతల నా చీటీ పార్కు టైం అవుతుంది అంటుట.
ఆల్రెడీ మనీ మనం ఏంటిది?
ఆహా,
నువ్వు రథ అప్పలు పగలు రాత్రులు ఒకటే క్యాసెట్లు గోలా. ఇద్దరికిద్దరు భలే దొరికారు. నీదేమో చీట్లు గోలా, దాన్ని ఏమో క్యాసెట్లు గోలా. అసలు అసలు మిమ్మల్ని కాదు, ఆ దివాకరం నేను పట్టుకున్నాను.
అబ్బబ్బబ్బ, ఒక్క సినిమా సరిగా చూడనివిడక్క.
తినేస్తున్నాడు, ఫింగర్స్ వచ్చినాడు.
నువ్వు నోరుపోయి, నువ్వు గట్టిగా పట్టించావు.
అబ్బా
పొలాల్లో రాసిందే ఆ వారస్ట్ పేలో ఈ వేళ మన చేతుల్లో చాలా హెవీగా తన్నులు తింటాడని. పొరపాటుని వేలాడు మనకు కనిపించాడు అనుకో, ఏం చేస్తానో తెలుసా?
ఏం చేస్తాం?
ఏం చేస్తానా? ఏ గోడ మేంచో స్టూల్ మేంచో కిందకి తోసేసి చెవిలో ఈ వైర్లో ఎట్టేసి, ఇదిగో ఏమే నీ చేతే స్విచ్ చేయించేస్తాను. అప్పుడు ఆరు ట్రబుల్ మనకు కాదు ఆడికి వస్తుంది. అర్థమైందా?
ఈ పిసిని కొట్టాడు ఇంట్లోనే చచ్చాడు.
అదన్నమాట సంగతే.
ఇప్పుడు ఎలా?
ఏమైంది? ఏమైంది? ఆ స్విచ్ బోర్డు మీదకి వెళ్ళి స్విచ్ మీద వేలేసి రెడీగా ఉండు.
కూర్చోనీడు వంగోనీడు ఊపిరి సలపనీడు ఏ పక్క తినేస్తున్నాడు అనుకో.
నేను ఊ అనుకున్నా స్విచ్ చేసావంటే నా పుచ్చి ఎగిరిపోద్ది. నోట్లో వైర్లున్నా అర్థమవుతుందా?
అబ్బా అలాగే.
నేను ఊ అంటాను, అప్పుడు స్విచ్ అయ్యి.
ఓహో, నువ్వు అంటాడా? చిన్నగారు, చిన్నగారు,
కాయలు చూస్తుంటే మనసు పాడైపోయి అర్జెంటుగా అడవి పందులు మనల్ని కుళ్ళి కాలంలో కోసేస్తే కడ్రాయితో కబడ్డీ.
ఇదిగో చిన్నగారు, మనలో మన మాట అండి. ఉన్న పళంగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఊరై చిన్న, మీరే మీ భక్తికి మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకోరా అంటే ఏం కోరుకుంటారు?
చెప్పట మరి ఎవరితో చెప్పకూడదు. భాగ్యంతో ఒక్క చాలు. ఏం తప్పట?
మరి బ్రహ్మదేవుడు అంత చోటు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమంటే ఇదే కోరుకునేది. ఇదిగో ఓ 12,000 మీరు కాదనుకుంటే జీవితాంతం భాగ్యం మీ కాళ్ళగాడు పడి ఉంటది.
నేను 12,000, నేను 13,000 ఇస్తాను. పదండి మనం.
ఆ మాట మీద నిలబడాలి. ఇప్పుడే వస్తా. ఇదిగో భాగ్యం గారు.
ఏమిటి మళ్ళీ వచ్చావు?
అబ్బా అది కాదండి, ఇందాక చిన్న విషయం చెప్పడం మర్చిపోయాను.
నువ్వే విషయం చెప్పక్కర్లేదు, వెళ్ళు.
అది కాదండి, నేను భక్త ప్రహ్లాద క్యాసెట్లు పెడుతున్నాను. అదేనండి మీరు ఎప్పుడు అడుగుతుంటారు. ఈ విషయం ఎవరితో చెప్పకండి.
భలేవాడు భయ్యా, నేనెందుకు చెప్తాను?
మరి అలా నవ్వితే కుదరదు, చెప్పరా నాకు ఒట్టేయండి.
నా మీద నమ్మకం లేదా?
అబ్బా నమ్మకం ఉందలే, మీరు ఒట్టేయని చెప్తాను.
సరే ఒట్టు.
అయ్యి బాబోయ్, ప్రామిస్ చేసేస్తుంది, ఒప్పేసుకుందన్నమాట. ఏదో పేను కొడుకులు లేకపోతే మన ఫేస్ బ్యూటీకి ఏం కొరవా.
వెళ్తాడు సంగతి తేలిపో.
చిన్నారావు, ఏమిటి కోపంగా ఉన్నట్టున్నారు?
కోపం కాక మరేంటి? నేనేమని చెప్పు?
ఏమని చెప్పాను?
రాత్రి 12ంటికి భాగ్యం ఇంటి దగ్గర అరుగు మీద నల్లదుప్పటి కప్పుకొని చూడు కుక్కలా ఊ ఊ అని అరిస్తే తలుపు తీసుకొని భాగ్యం బయటకు వస్తుంది, బయట తీసి కనుగొడుతుంది అని చెప్పావా లేదా?
చెప్పాను.
మరి ఏం చేసింది?
ఏం చేసింది?
తలుపు తీసి బయటకు వచ్చింది, కర్ర తీసుకొని కుక్కని మాదిరి బాధింది.
వచ్చి బాది
బాతుంది కదా అని పరిగెట్టి పారిపోతుంటే దొంగ దొంగ నరిచింది. దొంగ నరుస్తుంది కదా అని పరిగెడుతుంటే నిజంగా దొంగనేమనుకున్న రామ్మూర్తి గారు వచ్చి కాలంలో కర్రడ్డం పెట్టాడు. ఒక్క బోర్లా పడ్డాను నేను. చిన్నారావుని రా అని చెప్పేలోగా ఆ రాజన్ గడు వచ్చి పీక మీద కాలేసి కసపిస కసపిస తొక్కేశాడు.
చిన్నారావు గారు, మీరు నన్ను క్షమించాలి. అసలు ఏం జరిగిందంటే,
ఏం జరిగింది?
భాగ్యం మిమ్మల్ని నిజంగా రమ్మనలేదు,
రమ్మని లేదా? మరి రమ్మందని ఎందుకు చెప్పు?
మిమ్మల్ని వదిలించుకోవడానికి.
ఏంట్రా అసలు ఏంట్రా నీ ఉద్దేశం, ఆ భాగ్య ఉద్దేశం? ఎన్నాళ్ళలా తప్పించుకుంటారా?
అదిగా చిన్నారావు గారు,
ఎంత డబ్బుతో వచ్చేసిందిరా నా దగ్గర? పట్టు చీర ఇచ్చాను, బంగారపు గొలుసు ఇచ్చాను, పిఠాపురం సెంటు సీసా ఇచ్చాను.
ఏం జరిగిందో నన్ను పూర్తిగా చెప్పను చిన్నారావు గారు.
ఆగా, నువ్వేంట్రా చెప్పేది? నీ సంగతి నేను చెప్తాను.
అది కాదండి, అసలు ఏం జరిగిందంటే,
జరగాల్సింది ఇక మీద జరుగుతుందిరా. లెవెల్ క్రాసింగ్ దగ్గర మనుషులను పెట్టి నేను మర్డర్ చేయించకపోతే నా పేరు చిన్నారావే కాదు.
పాపం ఆ భాగ్యం తప్పేం లేదండి. ఏమండి,
రాత్రి పడుకోలేడు, అన్నీ వాళ్ళ అమ్మ పోలికలే. చా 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 చా, బొత్తిగా మనశ్శాంతి లేకుండా పోతుంది. పొద్దున్నే పేపర్ మీద వచ్చేసాడు.
పోస్తే పోస్తాడు గాని ఇదిగో ఏంటి నా పోలికలా?
చ మొదలెట్టావు. ఏమండి రాజన్ గారు, మీరు చెప్పండి. ఈడి నా పోలికలేని ఇది, దాని పోలికలే నేను రోజు గొడవలేనండి. ఎంతకీ ఎవరి పోలిక మీరు చెప్పండి.
నా కొడుకు నన్ను చెప్పండి, చెప్తే కొంపలు అంటుకో. సుమ్మా సుమ్మా పిల్లవంట కదా. ఎడే సుమ్మా రప్పా. ఇదిగో భాగ్యం గారు, ఆ భక్త ప్రహ్లాద క్యాసెట్ ఇస్తే పార్ట్ 2 ఇస్తాను.
భలే టైంకి వచ్చావయ్యా, పట్టుకోవా. ఇదిగో నిన్ను ముక్కడగాలి, ఇటు రావయ్యా.
అమ్మో, నేనేం మాట్లాడండి బాబు, నాకు అర్జెంట్గా పని ఉంది, నేను వస్తాను.
అబ్బా సైకిల్ అలా జారేసి ఇలా రావయ్యా, నిన్ను మాట్లాడగాలి.
వద్దండి బాబు, నన్ను ఇబ్బంది పెట్టకండి ప్లీజ్.
ఇదిగో ముద్దుగా అడిగినప్పుడు రావాలి మరి.
అది కాదండి.
రావయ్యా. ఏం లేదయ్యా, మా ఎదో లేడు, ఈడే మా చంటోడు. ఈడి పోలికలు మా భాగ్యాన్ని అని నేను, నాయని మా భాగ్యం, ఇద్దరం కట్టుకు చేస్తున్నాం అనుకో. తీరా పెద్ద మనిషి లేడు, అదే ఆ అరవోడు. ఆడిని అడిగితే బ్రష్ నోట్లో పెట్టుకుని ముసిముసి నవ్వులు నవ్వుతాడు తప్ప నిజం చెప్పడం లేదు. నువ్వు కరెక్ట్ అయ్యా, నువ్వైనా చెప్పవయ్యా.
నన్ను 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 మీరు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారండి.
పోలీకి చెప్పమంటే ఇబ్బంది అంటాడేమిటండి విడ్డూరం? చెప్పోయా.
వీడికి తండ్రివి నువ్వే కాబట్టి నీ పేరే పెడదాం అనుకుంటున్నాను రాజన్.
నా పేరు ఒక్కటే పెడితే పబ్లిక్ లో బాగుండదు భాగ్యం. కాబట్టి నీ పేరు నా పేరు కలిసేలా పెడదాం.
మీరు అపార్థం చేసుకోనంటే చెప్తానండి. భాగ్యం గారు మీరు కూడా, మీరు కూడా.
అబ్బా చెప్పోయా.
అబే ఏం లేదండి, మీ బాచిగాడు మీ పోలిక కాదు.
మరి
మీ భాగ్యం గారి పోలిక అంతకంటే కాదు.
మరెవరి పోలిక?
ఎవరి పోలికంటే ఏం చెప్పమంటారండి, కర్మ. ఆ రాజన్ పోలిక.
ఏంట్రా అన్నావు? కట్టేది
సచ్చినోడా,
అమ్మో కత్తి.
నిన్ను చంపిగాని నేను మా గడప తొక్కను. ఆగు,
ఆగా, ఎన్నాళ్ళైందే 13,000 తీసుకొని
ఏట్రా ఎవరితో మాట్లాడుతున్నావురా ఎదవా? నేను 13,000 తీసుకోవడం ఏమిట్రా?
నాటకాలు ఆడుతున్నావా? దివాకరం చెప్పు.
చెప్పు, ఏట్రా ఇది మరుగుతున్నాడు?
ఏంటంటే నిజాలు చెప్పేయాలా? చెప్పేద్దాం. మీ దగ్గర 10,000 తీసుకున్నట్టే ఆడి దగ్గర 13,000 తీసుకున్నాను.
దేనికి?
దేనికంటే మీరంటే విపరీతమైన లైకింగ్ అంట, మిమ్మల్ని కీపింగ్ చేస్తాను, నన్ను రికమెండేషన్ చేయించమన్నాడు.
చొచ్చినోడా, ఇద్దరు పెళ్ళాలున్నారు చాలేదట్రా నీకు? నేనేమో బజార్దాన్ని అనుకున్నావా, మూడు కాపురం లేదని అనుకున్నావా?
అదే మాట నేను అడిగితే ఏమన్నాడో తెలుసా?
ఏమన్నాడు?
మీ ఆయన్ని ఇదిగో అలాంటి రౌడీనే పెట్టి మర్డర్ చేయించేస్తాన్నాడు.
దివాకరం,
మీ రాజన్ని వెంటనే ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయించేస్తాన్నాడు.
దివాకరం,
మీ కొడుకుని రైలు పట్టాల కింద పెట్టి చంపించేస్తాను.
అమ్మో అమ్మో,
ఇదిగో దివాకరం, నేనేం చేస్తాను చూడు.
నువ్వు కాదురా, నిన్ను నేనేం చేస్తానో చూద్దు గాని చెప్పు, ఇంకా ఏమన్నాడు?
అబ్బా
అదే మీ పెళ్ళైన తర్వాత మీ శోభనం రాత్రి బ్యూటీ పార్లర్ కింద తీసుకెళ్లి మిమ్మల్ని జాయిగా గుండు గీయించేస్తా అన్నాడు. పరాయి మగాడి గురించి మీరు పట్టించుకోకుండా ఇంట్లో కుక్కలా పడుంటారని.
చచ్చినోడా.
అయ్య బాబా, అమ్మా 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 అమ్మా. ప్రేముకుండని చూడకుండా ముడుకుల మీద కొట్టేసింది ఈ అదమ్ముండ. అమ్మా అమ్మా అమ్మ.
అయ్యో, ఏంటండి ఏంటండి దెబ్బలు? రైలు యాక్సిడెంట్ ఏమైనా అయిందా ఏమిటి?
యాక్సిడెంట్ కాదు, నువ్వు వీడియోలో చూస్తున్నావు కదా సినిమాలో, అందులో లాగా ఫైటింగ్ ఫైటింగ్.
ఫైటింగా?
ఫైటింగే. అసలు ఫైటింగ్ గురించి తెలిస్తే పొజిషన్ చాలా బ్యాడ్గా ఉంటుందేమో. ఆ దివాకరం గారు నీకు లోగ 4,500 బాకీ ఉన్నాడు గుర్తుందా?
ఎందుకు గుర్తులేదండి.
ఆ మేదడుకో లెగ్గిరిగింది. ఆ బాకీ గురించి అడిగితేనే తలతగ్గా సమాధానం చెప్పాడు. నాకు తిక్కరేగిపోయి తుక్కు తుక్కు కింద కొట్టేశాను. హాస్పిటల్లో బ్లడ్ ఎక్కిస్తున్నారు. చాలా బ్యాడ్ పొజిషన్ లో ఉన్నాడు. ఇలాంటి బ్యాడ్ పొజిషన్ శత్రువు కూడా రాకూడదు.
అవును, నువ్వు దివాకరాన్ని కొడితే దెబ్బలు నీకెందుకు తగిలి అంట?
సినిమాలో ఫైటింగ్ అయినప్పుడు దెబ్బలు వెనక్కి రెండు తగులుతాయి. కాశీలో కూర్చున్న చిరంజీవి కూడా తగులుతాయి. ఆ ఫైటింగ్ లో మనం కూడా గోడలు మేడలు దూకడం వల్ల మనకు కూడా రెండు పుంజీలు తగిలాయి.
దమయంతి గారు, ఆడది బాగోలేదన్నారంటగా, కర్తవ్యం తీసుకొచ్చాను
ఓకే, తర్వాత కలుద్దాం.
అక్క శుభ్రంగానే ఉన్నాడక్క.
ఏమయ్యా దివాకరం, నీకేం దెబ్బలు తగలలేదా?
అని ఎవడన్నాడు?
మాయన
నీతో ఫైటింగ్ చేసి నిన్ను తుక్కు తుక్కు కింద కొట్టేశాట.
అసలు ఏం జరిగిందో చెప్పవయ్యా.
దివాకరం, బుద్ధుందా లేదా నీకు?
నువ్వు నోర్మై. అసలు ఏం జరిగిందో చెప్పవయ్యా.
అదేనండి, మీ ఆయన భాగ్యంతో కలిసి.
దివాకరం, చెమట లెక్క తీసేస్తాను నేను.
ముందు ఏం జరిగిందో చెప్పు.
వద్దండి, నా నోట్లో నిజాలు దాగటం లేదు, నన్ను ఇబ్బంది పెట్టకుండా వదిలేయండి ప్లీజ్.
చెప్తే గాని కదలనీయం. ఏం జరిగిందో చెప్పు ముందు.
దివాకరం,
మీరు బాగా ఓల్డ్ అయిపోయారంటండి, అందుకని మిమ్మల్ని రూమ్ లో పెట్టి లాక్ చేసి గ్యాస్ స్టవ్ ఓపెన్ చేసి చంపేస్తా అన్నాడు. మీకు థమ్స్అప్ అంటే ఇష్టం అంట కదా, అందులో నల్లుల మందు కలిపి చంపేస్తా అన్నాడు. ఆ తర్వాత భాగ్యంతో ముచ్చటగా మూడో కాపురం పెట్టడానికి రాత్రి బాబులో ఇంటర్వెల్ ఇవ్వకుండా తెగ ట్రై చేస్తున్నాడండి. ఈ విషయం భాగ్యానికి తెలిసి ప్రియుడని కూడా చూడకుండా పచ్చడి కింద కొట్టేసిందండి. జరిగింది అది.
అమ్మా, అబ్బా, అమ్మా, అబ్బా, అమ్మా, అబ్బా, అమ్మా.